హ్మ్.
ఎవరికంటే వీళ్ళ వ్యవస్థలకి, వైద్య వ్యవస్థకి, ప్రైవేట్ వైద్య వ్యవస్థకి, ప్రైవేట్ విద్యా వ్యవస్థకి.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ప్రైవేట్ స్కూళ్ళు, ఈ గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడుతుంటే ఇప్పుడు టాప్ 10లో గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి 5-6 వచ్చినాయి 10th class.
హ్మ్.
అప్పుడు ఏముంటుంది ఇంకా రేపొద్దున? ఇదివరకు 1 1 1 2 2 2 అని చదువుకునేటటువంటిది ఇక్కడే జరుగుతుంది. ఇంకోటి, ఒక చక్కటి యూనిఫాము, చక్కటి వాతావరణం ఉన్నప్పుడు కార్పొరేట్ విద్యా సంస్థలుతో పోటీ పడుతున్నాయి.
హ్మ్.
ప్రైవేట్ విద్యా సంస్థల కంటే డెవలప్ అయ్యి ఉన్నాయి.
హ్మ్.
ప్రైవేట్ విద్యా సంస్థలు చూస్తాం మనం, కార్పొరేట్ కాకుండా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కార్పొరేట్ కానీ ప్రైవేట్ విద్యా సంస్థలతో పోల్చితే ఈ బాగున్నాయి గవర్నమెంట్ స్కూల్స్.
హ్మ్. హ్మ్.
ఇది జరిగితే ఒక సెక్టార్ ఉపాధి కోల్పోతుంది.
హ్మ్. అవును.
కాబట్టి అట్లాంటి సెక్షన్స్ అంటే వాళ్ళందరి దృష్టి ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వం ఉండాలి, ప్రైవేట్ ఉండాలా, ఒకటి ఏడుస్తూ ఉండాలా, అప్పుడే కదా మనం బాగుపడేది అనేటటువంటి రూట్ ఉంటుంది.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పేదరికం లేకపోతే ధనవంతుడి గొప్పతనం ఎట్లా తెలుసుద్ది?
హ్మ్. అవును. అంతే కదా!
అందరూ సమాన స్థాయిలో ఉంటే ఎట్లుంటుంది?
హ్మ్.
నచ్చదు సమాజానికి.
హ్మ్.
అది ఆ సెక్షన్ అంతా కూడా చాలా కసిగా ఉన్నారు.
హ్మ్.
ఆ కసి అనేటువంటిది jagan ఎట్టి పరిస్థితిలో గద్దె దించాలనుకుంటున్న వేళ వాళ్ళకి అంది వచ్చిన అస్త్రం పవన్ కళ్యాణ్.
యెస్. ఒక రకంగా చాలా బలంగా ఉన్నాం. కూటమి కట్టి చాలా బలమైన నిర్ణయం తీసుకుంటున్నాం అనుకున్న కూటమి ముందున్న ఒక బిగ్ టాస్క్ ఏంటి?
ఖచ్చితంగా గెలవడమే టాస్క్, అంత మించి ఇంకేముంటుంది?
హ్మ్.
ఖచ్చితంగా గెలవడం, భారీ మెజార్టీతో గెలవడం, 160 స్థానాలు గెలవాలనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ గెలవాలంటే jagan అనేటువంటి వాడు మంచోడు కాదన్నట్టు ప్రొజెక్ట్ చేయగలిగారు, సక్సెస్ అయ్యారు ఆ విషయంలో.
హ్మ్.
భారీగా చర్చ రప్పించారు.
హ్మ్.
jagan అట్లాంటోడు, రాక్షసుడు, దుర్మార్గుడు, సైకో, ఇది ఇలాంటి పదాలు ఇదివరకు నిషేధం మామూలుగా.
హ్మ్. హ్మ్.
ఆ పదం చిన్న నోరు జారితే రచ్చరచ్చ నడిచే రోజులు.
హ్మ్.
ఇప్పుడు అది మాట్లాడకపోతే అసమర్థుడైనటువంటి రోజులు. ఇదివరకటి రోజుల్లో మందు తాగేవాడిని చూస్తే అసహించుకునేవాడు, ఇప్పుడు మందు తాగనోడిని చూస్తే చికాకు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇవాళ రోజున ఈ